ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. భగవంతుడైనటువంటి కృష్ణ పరమాత్మని పెక్కు రకాలుగా పెక్కు నామాలతో ఆ కృష్ణుడి వైభవాన్ని గుణగానం చేస్తున్నారు కులశేఖరాల వారు. చాలా గొప్ప శ్లోకం ఇది. హే గోపాలక, హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవ, హే రామానుజ, హే జగత్తయ గురో, హే పుండరీకాక్ష మాం, హే గోపీ జననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. భగవంతుడి యొక్క పరమ పావనమైనటువంటి పాదములు, వాటి పట్ల నిరంతరమైనటువంటి స్మృతి మరుపు లేకుండా ఉండేట్టుగా, నా మనసులో స్థిరంగా ఉండేట్టుగా అనుగ్రహించు అని చెప్పి సంపూర్ణమైన శరణాగతి చేస్తున్నాడు ఆయన. శ్రీరంగ మహాక్షేత్రంలో ఆదిశేషపై శయనించి ఉన్నటువంటి రంగనాథుని కంటే రక్షకులు ఎవరూ లేరు అంటాడు ఆయన. కాబట్టి నన్ను కటాక్షించు స్వామి అని చేతులు జోడిస్తున్నాడు. మాం పాలయ త్వం వినా పరం నా జానామి అంటే ఈ శ్లోకంలో నీవే తప్ప రక్షించేవాళ్ళు మరి ఎవరు నాకు లేరు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన గోవింద పుండరీకాక్ష రక్ష మాం శరణాగత. ఇది శరణాగతి చేసేటటువంటి విధానం. ఆ వేళ ద్రౌపదీదేవి ఆ రకంగా చేసిన ఆమె మాన సంరక్షణ కోసంగా అలా ప్రార్థించిందిట. గోకులంలో ఆవుల మందల్ని లేగదూడల్ని కాచినటువంటి గోపాలకుడికి నోరు లేని పశువులు సైతం కాపాడిన కారుణ్య సాగరుణ్ణి, సాగర కన్యక అంటే ఎవరు? లక్ష్మీదేవి. సాగర కన్యకను చేపట్టినటువంటి లక్ష్మీపతిని ఆయన స్తుతిస్తున్నాడేమని పురాణ గాథల్లో శ్రీమన్నారాయణకి లీలా విశేషాలను వర్ణిస్తూ హే కంసాంతక, హే గజేంద్ర వరద అంటూ స్వామికి తాను వాగ్దానం చేసినటువంటి శరణాగత వ్రతాన్ని గుర్తు చేస్తాడు. కంసాంతకుడా, గజేంద్ర రక్షకుడా, రక్షించావు కదా, నన్ను కూడా కనిపెట్టి ఉండు, నన్ను రక్షించు అని ఆ శరణాగత వ్రతము స్వీకరించావు, దీక్ష వహించావు కాబట్టి నన్ను రక్షించవయ్యా అంటాడు ఆయన. ఆ కృష్ణావతారానికి అంజలి ఘటిస్తూ హే రామానుజ, రామానుజుడు అర్థం ఇక్కడ రామానుజాచార్యుల వారు కాదు, హే రామానుజ అంటే బలరాముడి యొక్క సోదరుడు, అంటే బలరామదేవుడి యొక్క తమ్ముడైనటువంటి కృష్ణ పరమాత్మ. హే రామానుజ హే జగత్రయ గురో గోపీజననాథ, ముల్లోక గోపలందరినీ కూడా కాపాడినటువంటి వాడివి నువ్వు, గో సంరక్షణ చేసినటువంటి వాడివి, గోవర్ధన పర్వతాన్ని ఎత్తినటువంటి వాడివి, గోకులంలో తిరిగినటువంటి వాడివి. నీ పరతత్వాన్ని, నీ దివ్య విభూతిని, నీ పరమేశ్వర తత్వాన్ని, నీ సర్వవ్యాపకత్వాన్ని కూడా మరుగుపరిచి ఒక సామాన్య గొల్ల పిల్లవాడిలాగా అందరితో కలిసిమెలిసి ఆడుకుంటూ, చిన్నప్పుడు మనం ఆడుతున్న బిళ్ళంకోడు ఇలాంటి ఆడుతుంటామే, వాడు ఒంగోలు నుండి వాడి మీద దూకిపోతూ ఉండడం, ఇలాంటివన్నీ చేసినటువంటి వాడివి. నువ్వెక్కడ, మేమెక్కడ, ఈ గోకులంలో ఉండే పసిపిల్లలు ఎక్కడ? ఒకవేళ నువ్వు కూడా వాళ్ళతో ఆడుతూ పాడుతూ ఉన్నప్పుడు నువ్వు కూడా వంగవలసి వస్తే, నువ్వు వంగి ఉంటే నీ మీద దాటిపోయినటువంటి పిల్లలు కూడా ఉండి ఉంటారు. ఇంత సౌలభ్యం కదా అనేది రామచంద్రమూర్తికి సౌశీల్యం లక్షణం అన్నారండి. కృష్ణ పరమాత్మకి సౌలభ్యం లక్షణం అన్నారు. సౌశీల్యం రాముడిదైతే సౌలభ్యం సులభంగా అనుగ్రహించడం అనేటటువంటి కృష్ణుడి యొక్క లక్షణం అన్నారు. మరి వాళ్ళ గోపబాలతోటి ఆయన బ్రేక్ఫాస్ట్ అంటే బాలభోగం తీసుకునేటప్పుడు అద్భుతంగా వర్ణిస్తాడు పోతన్న గారు. అప్పుడు ఆ సందర్భం వస్తే మనం జ్ఞాపకం చేసుకుంటాం. అంతటి సౌలభ్యం ఉన్నటువంటి వాడి కదా స్వామి నువ్వు అని గోపీజననాథ, ముల్లోకాలకు కూడా నువ్వు ఆచార్యుడు కదా, నువ్వు గురువు కదా. వసుదేవ సుతందేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. లోకానికి భగవద్గీతను ప్రసాదించినటువంటి మహానుభావుడి జగద్గురువు కదా అని అలా శ్లాఘిస్తూ ఉన్నారు కులశేఖరాల వారు. ఎంత అద్భుతమైన సన్నివేశం, ఎంత అద్భుతమైన జ్ఞాపకాలండి. జై శ్రీరామ్.